ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి పదిహేను నుంచి సూర్యుడు ఆ మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే పన్నెండు రాశుల్ని పన్నెండు అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి పదిహేను నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే ముప్పై ఒకటి వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన ఆ విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక ఆ సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి ఆ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి పదిహేనో తారీఖున ఆ సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా పన్నెండు స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో పన్నెండు స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి పదిహేను నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా రా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి పన్నెండు రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా నాలుగు రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్ళే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే, ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఆ మార్గ నిర్దేశనము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి రవి మీన సంక్రమణంలో ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందంటే కొన్ని కొన్ని అవాంతరాలు మీ ఉద్యోగంలో వస్తాయి. కొంతమంది ఉద్యోగాలు మానేసే పరిస్థితి, కొంతమందికి ఆ ఉద్యోగము వాళ్ళంతట వాళ్ళు మానేయడము, కొంతమందికి తీసేసే పరిస్థితి కూడా గోచరిస్తోంది. మీరు ఉద్యోగం చేయలేకపోవడము, మీ బాధ్యతలు తీసుకోలేకపోవడము, ఇలాంటి సమస్యల వల్ల మీరు ఆ మీరు చేసే పని నుంచి తప్పుకునే అవకాశం, కొంతమందికి ఉన్నత స్థాయి ప్రోత్సాహం కూడా గోచరిస్తోంది. కొంతమంది మానేస్తారు, కొంతమందికి ప్రోత్సాహం కలుగుతుంది. ఇది ఏంటంటే ఒకే రాశిలో ఉండే వాళ్ళకి ఏమిటండి ఇది అని మీకు అనుమానం రావచ్చు. ఒకే రాశిలో మూడు గ్రహాలు తొమ్మిది పాదాలు ఉంటాయి. అందరికీ ఒకే రకమైన ఫలితాలు ఉండవు కాబట్టి ఏ రాశికి ఆ రాశి యొక్క ఫలితాలను మీకు అందివ్వబోతారనమాట. అంటే ఆ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి అందరికీ ఒకే రక ఫలితాలు దొరకవు. తర్వాత వ్యాపారస్తులకు అనుకున్న దానికంటే ఆలస్యం అవ్వడము, మీరు ఏ పని తలబెడతారో వాణిజ్య, వ్యాపార, వర్తక, పారిశ్రామిక రంగంలో ఉన్న అందరికీ కూడా మీరు తలపెట్టే పనులు ఆలస్యం అవుతుంటాయి. జా కొంత లేట్ అవ్వడము, కొన్ని కొన్ని పనులు కాకపోవడము, అధికమైన ఖర్చులు, అధికమైన ప్రయాస, మీరు ఏదో అనుకుంటే ఏదో జరగడము, నష్టపోవడము, పెట్టుబడులు వృధా అవ్వడము, కొంతమంది మీ పెట్టుబడులు అంటే పెట్టుబడి పెడతామని చెప్పి స్కాములు జరగడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో బాగుంటుంది, కానీ మీ ఫ్రెండ్స్ తో విభేదాలు వస్తాయి. మీరు చిన్న మాట అన్నా కానీ అది వాళ్ళకి చెడుగా వినపడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. దాంతో పాటు విపరీతమైన ఖర్చులు, ధన ఖర్చులు అంటే అనవసరమైన వస్తువులు కొనుక్కోవడము, ఊరికూరికే డబ్బులు పోవడము, చేజారిపోవడము, మోసాల్లో ఇరుక్కోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు కనుక చూసినట్టయితే పోటీ పరీక్షల్లో చక్కని విజయం సాధిస్తారు, విదేశాలు వెళ్తారు, మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు వస్తాయి. ఈ కేజీ నుంచి పీజీ వరకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ఏ ప్రయత్నాలు చేసుకోవాలన్నా, ఏ గోల్స్ సెట్ చేసుకోవాలన్నా ఇది మంచి సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి.
తరువాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే రవి ఆరోగ్య ప్రదాత కాబట్టి మీకు రవి యొక్క బలము తక్కువగా ఉండడం వల్ల తలనొప్పికి సంబంధించి, తలకు సంబంధించి ఒత్తిడి, నిద్ర లేకపోవడము, ఆందోళన, డిప్రెషన్లు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ సినిమా రంగాల వారికి మీరు కొన్ని ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ పట్టుదలతో ముందుకెళ్లే ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు. మీకు చెప్పదగిన పరిహారాలు శివాలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటు శివుడికి మీ పేరు మీద అర్చన చేయించుకోండి. శుక్రవారం రోజు తెల్లని వస్త్రం దానంగా ఇవ్వండి. తెల్లని వస్త్రాలు మీరు ధరించండి, దానంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే శనివారం రోజు ఎండు మిరపకాయలను ఆ హోమంలో వేయించుకుని, అంటే మీరు ఏదైనా హోమం చేయించుకున్నా లేదా ఎవరైనా హోమం చేయించుకుంటుంటే మీరు ఎండు మిరపకాయలను ఆ హోమానికి ఆ ద్రవ్యంగా ఇచ్చినట్టయితే కనుక ఆ కొన్ని పరిహారాలు జరిగే అవకాశము, కొంత ఉపశమనం కలిగే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశి వారికి పరిహారాలతో పాటు నేను కొన్ని మంత్రాలను, ప్రత్యేకమైన దానాలను సూచిస్తాను. అవి చదువుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. సూర్యుడికి దానితో పాటు ఆ శుక్రుడికి రెండు మంత్రాలు ఇస్తాను, అవి తప్పనిసరిగా చేసుకోండి. ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవండి. దానితో పాటు శుక్రగ్రహము మీకు అనుకూలంగా లేదు కాబట్టి శుక్రుడికి సంబంధించిన మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం శుక్రాయ నమః. ఇది చాలా చిన్ని మంత్రము, ఇది కూడా చదవలేను అని అంటే కనుక ఎవ్వరూ ఏమి చేయలేరు. దీన్ని ప్రతి శుక్రవారం రోజు, అది ఆదివారం రోజు అంటే రవికి సంబంధించి ఆదివారం రోజు, శుక్రుడికి సంబంధించి శుక్రవారం రోజు పదహారు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. అయితే మీకు చెప్పదగిన దానాలు ఏమిటి అంటే కనుక పాలకు సంబంధించిన పదార్థాలు అంటే పాలు, పెరుగు, ఆ నెయ్యి ఇలాంటివి దానంగా ఇవ్వడము, తెల్లని వస్త్రాలను దానంగా ఇవ్వడము, లక్ష్మీదేవికి పూజ చేసుకుని ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయానికి తెల్లని బట్టలు ధరించి కనుక వెళ్ళినట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. తప్పనిసరిగా ఈ మంత్రాలు, పరిహారాలు, దానాలు ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే. తరువాత ఓవరాల్ గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని పన్నెండు రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహా ఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.